ఇంట్రో చెప్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన కడప స్టైల్ ఓలిగలు ఒక్కటి తిన్నారంటే నీలుగుతారు, అంత బాగుంటాయి ఫ్రెండ్స్. ఒక్కటి తింటే చాలు, ఎమ్మి ఎమ్మి ఓలిగలు. ఏం బుజ్జి అట్లనవుతాను నిజంగా ఫ్రెండ్స్, భలే వచ్చినాయి అసలు ఓలిగలు. చాలా రోజులైంది ఇంత రుచిగా ఓలిగలు తిని. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ?
ఏం వీడియో చేస్తాను బుజ్జి ఈరోజు?
ఓలిగలండి.
ఓలిగలు ఫ్రెండ్స్, మొన్న ఉగాది రోజు తినేట్టు లేదంట, అంటే హడావిడి హడావిడిగా చేసినాము, అందుకోసమే మళ్ళీ ఓలిగలు చేయమని అడిగినాడు. అట్నే ఆ రెసిపీ చూపించా, సరదాగా మీతో మాట్లాడతాము.
ఇది ఒట్టి ఓలిగలే కాదండి, యూజువల్గా ఓలిగల పండగ అయిపోయిన తర్వాత పొలాల దగ్గర ఆడవాళ్ళు మాట్లాడుకుంటారు, చాలా ఫన్నీగా ఉంటుంది. నేను మా పొలాల దగ్గరికి నేను చిన్నప్పుడు వెళ్ళేవాడిని కదా, అప్పుడు వినేవాడిని నేను ఎప్పుడన్నా లైక్ మాట్లాడదంటే చాలా ఫన్నీగా అనిపిస్తుంది. సో ఈమె ఎప్పుడు వాళ్ళతో చాలా మింగిలయ్యేది కదా, అంటే ఈమె కూడా పనులకి వెళ్ళేది కదా. సో ఈమె నాకంటే చాలా బాగా తెలుసు. సో ఈమె చెప్తుంది ఎట్లా ఉంటుంది సంభాషణ ఆడవాళ్ళ మధ్యన పండగ అయిపోయిన మరుసటి రోజు అనేసి. So let's get into it. It's not about oligalu basically, అది రెసిపీ కూడా చూడండి. At the same time it's more about like fun fact ఎట్లా ఉంటాయా అనేసి. సో దాని గురించి చూడండి, మీకు కూడా నవ్వుకుంటారేమో.
ఈ వీడియోలో ఎవరిని ఎక్కిరియట్లేదు, ఎవరిని ఏమి చిన్న చూపు చూసి మాట్లాడట్లేదు.
<laughs> ఎవరిని
అంటే పల్లెలల్లో మాటలు ఎట్లుంటాయి ఏంది అని చెప్తానా అంతే తప్ప ఎవరిని తక్కువ చేయట్లేదు.
యా,
మళ్ళా ఇట్ట మాట అన్నావు, మా అమ్మ కూడా అట్టే మాట్లాడుతుంది.
ఈవెన్ మా అమ్మ వాళ్ళు కూడా అట్లే మాట్లాడతారండి. There is nothing to పల్లెలో అంటే మా అమ్మ వాళ్ళు కూడా ఇంక్లూడింగ్ టు the పల్లె కదా.
అందరనే కాదు,
సో
మా అత్త మాటనే అట్టే మాట్లాడుతుంది, మా అమ్మ మాటనే అట్టే మాట్లాడుతుంది. సో
ఇంక్లూడింగ్ మా అమ్మ వాళ్ళతో సహా చెప్తున్నాం మేము
పల్లెలల్లో ఎట్టుంటుంది, మనం ఇప్పుడు ఒక వెకేషన్ పోతాము, మనము వెకేషన్ పోయి వచ్చినాక వెకేషన్ గురించి ఎట్ట మాట్లాడుకుంటాము, మన మోడర్న్కి తగినట్టు మనం మాట్లాడుకుంటాం కదా, వాళ్ళు కూడా అట్ట మాట్లాడుకుంటారు.
ఎగ్జాక్ట్గా. సో వాళ్ళు పండగ అయిపోయిన మరుసటి రోజు ఎట్లా మాట్లాడతారు, అండ్ కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, వెరీ పెక్యులియర్గా ఉంటాయి. అట్లాంటి సిచ్యువేషన్స్లో ఎట్లా మాట్లాడతారు పల్లెలలో ఉండేవాళ్ళు, అండ్ then అవి ఎట్లా ఫన్ క్రియేట్ చేస్తాయి కొత్తగా వినే వాళ్ళకన్నది సంభాషణలు వినండి.
కొత్త గిన్నెలకి కొంచెం కామెడీ కామెడీగా ఉంటుంది అనమాట. సో అది కొంచెం చెప్తాను వినండి, మీకు కూడా తెలిసిద్ది. అంటే కొంతమంది అచ్చమైన పల్లెటూర్లలో పెరిగింటారు కదా, అసలు ఏట మాట్లాడుకుంటారు, ఏ rayalaseema దిక్కు ఎట మాట్లాడుకుంటారు ఏమి అనేది చెప్తా, సరేనా?
చూడండి,
ఓలిగలు అనేటి భక్ష్యాలు అంటారు, ఇంకా ఏమంటారు బుజ్జి, ఇంకా చాలా రకాలు ఉంటాయి.
ఓలిగల్ని
తెలంగాణ సైడ్ ఏందో అంటారు బుజ్జి, మొన్న ఏదో వీడియోలో చూసిన పోలీలు, పోలీలు ఏదో అంటారు కదా, మా దిక్కైతే మేము ఓలిగలు అంటాము.
పోలీలు అంటారు, పోలీగలు అంటారు, భక్షాలు అంటారు, పోలీగలు అంటారు, పోలీలు అంటారు, సారీ పోలీలు అంటారు, లేలే పోలీలు అంటారు, పోలీలు అంటారు, బూరెలు అంటారు.
పోలీలేమో తెలంగాణ సైడ్ అండి, సారీ అండి ఒకవేళ తప్పుగా చెప్పింటే.
సో పిండి అయితే అదే అండి, కాకపోతే డిఫరెంట్ ఫార్మాట్స్లో చేస్తారు కదా, ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్కటి లాగా ఉంటుంది. ఇది రెసిపీ గురించి కాదండి, it's all about like communication ఎట్లా ఉంటుంది, ఫన్నీగా ఉంటుంది కదా దాని.
ఫన్గా ఉంటుంది. ఆ రెసిపీ కూడా అడిగినారు, అట్నే రెసిపీ షేర్ చేసుకుంటా ఫన్ను మాటలు మీతో మాట్లాడుకుందాం, సరదాగా రోజు మాట్లాడుకుందాం రండి.
లెట్స్
దీంతో ఒక కప్పు పోసిన శనగబ్యాళ్ళు. ఓలిగల పండగకి ఎందుకు చేస్తారు తెలుసా? శివరాత్రికి శనగ గుగ్గుళ్ళు, ఉగాదికి ఏమో శనగబ్యాళ్ళతో ఓలిగలు ఎందుకు చేస్తారంటే అది అప్పటికి శనగబ్యాళ్ళు పండి ఇంటికి వచ్చాయి అనమాట రైతులకి, అందుకోసమే శనగబ్యాళ్ళతో చేసింటి చేస్తారు. అట్నే సీజన్ వైజు అంటే మన ఊర్లల్లో ఏ కాలం ఏ వంట తింటే ఆరోగ్యానికి మంచిదో మన పెద్దోళ్ళు ఆల్రెడీ కనుక్కున్నారు కాబట్టి ఆటాటప్పుడు ఈ తింటే చాలా మంచిది ఆరోగ్యానికి, అందుకోసమే చేస్తారనమాట. చూడండి, శనగబ్యాళ్ళు 2 మాటలు కడుక్కొని ఒక కప్పుకి 2 కప్పులు నీళ్లు పోసుకోండి. బాగా
ఆ కప్పుతో పోయి గ్లాస్తో పోస్తున్నా ఊరక్క,
సర్లే నాకు అందాజు తెలుసు.
నీకు తెలియదు కదా, దాంట్లో పోయి చూపించు.
పొయ్యి మీద ఒక 3 నుంచి 4 విజిల్లు ఫ్రెండ్స్. మన ఊర్లలో అయితే నాకు తెలిసి 2 విజిల్లకు అట్లా ఉడికిపోతాయి కొన్ని కొన్నిసార్లు. ఈ పొయ్యిల మీద ఏమో కనీసం 4-5 విజిల్లు వచ్చే కానీ ఉడకదు ఇది.
ఒక కప్పు.
ఒక కప్పు మైదాపిండి, ఒక కప్పు మైదాపిండి కలుపుతానా ఫ్రెండ్స్. అంటే ఒక కప్పు మైదాపిండి, ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి వేసానా. ఇది మల్టీగ్రెయిన్ ఆట అంటారు కదా, అది వేసానా. ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. అంటే ఇది చపాతీలోమైనా వేసుకోము, కొంచెమే వేసుకోవాలా, ఉండి లేనట్టు మళ్ళా ఉప్పు ఉంటాయి అవి. ఒక స్పూను నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని పిండి అంతా కలుపుకోవాలి. 2 నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి దీన్ని బాగా అంతా కలిసి. ఇంకా సార్లే బుజ్జి, సార్లే బుజ్జి, దాన్ని ఎక్కువ చూడు, ఎక్కువైంది ఎక్కువైంది అది. పిండి ఎంత కొంచెంసేపు నానిందంటే బాగుంటుంది పిండి.
ఓకే
ఇట్లా మెత్తగా కలుపుకోవాలా ఫ్రెండ్స్. పిండి ఎంత మెత్తగా కలుపుకొని ఒక్కరో నూనె తడి చేసుకొని ఇట్లా మొత్తం అంతా పైన పూసినామంటే పిండి ఎంత ఎండిపోకోకుండా ఉంటుంది. కొంచెంసేపు నానబెట్టుకున్నామంటే ఒక 15 నిమిషాలు అట్లా నానబెట్టుకోండి. ఇట్లా నూనె పూసేసి పక్కన పెట్టినామంటే చేస్తా అంటే అది గబగబా చేసేయంటివి నువ్వే అని నువ్వే చెప్తావు.
తింటున్నాం.
ఎట్లా బుజ్జి, ఇది అడుగుతానే ఉంటుంది.
ఇది సుయి సుయి అంటుంది.
ఇంకా
పండగలు వచ్చినాయంటే ఇది సుయి సుయి అంటూనే ఉంటాయండి. ఇంకా చెప్పు
ఇంకా మాట్లాడలేము ఇప్పుడు, అది ఉడికేంతవరకు ఏడ మాట్లాడతావు. ఇంకా
సరిపోవచ్చు,
పండగలు వచ్చినాయంటే ఇంకా పండగ అయిపోయినాక మరుసటి రోజు సేలకాడికి పోతారు కదా పనులకి.
it's okay మరి.
మరుసటి రోజు సేలకాడికి పనులకు పోయినామనుకో ఇంకా 2-3 రోజులు పండగ కథలే ఉంటాయండి బాబు. ఒక ఆమె వస్తుంది అంటే ఇప్పుడు కొంతమంది ఎట్లా అంటే మాట్లాడినా కూడా కొట్టినట్టు కొంచెం కోపంగా మాట్లాడినట్టు ఉంటుంది.
ఎన్ని విజిల్ రావాలి?
ఈ ఊర్లో ఎన్నో వచ్చంటాయి.
నచ్చట్రైతే వచ్చి
ఆపే బుజ్జి చెప్పు ఈ మన ఊరు.
బుజ్జి ఓలిగలు చేస్తారు కదా బుజ్జి మీ ఊర్లో? పొద్దు పొద్దునే ఓలిగలు స్టోరీలు చెప్పవచ్చు. మా ఊర్లో అయితే పిల్లప్పుడు ఓలిగలు చేసేవాళ్ళు. మన ఇంటి దగ్గర అది ఉండేది కదా బుజ్జి, పెద్దది రోల్ ఉంటుంది కదా, ఇట్లా పెద్ద రోల్ ఉంటుంది.
మా ఊర్లో కూడా ఉంటుంది.
మా వీధిలో ఉండే వాళ్ళందరూ వచ్చేవాళ్ళు బుజ్జి, అన్నీ ఉడకబెట్టుకొని పొద్దు పొద్దునే వచ్చేవాళ్ళు. రెండు పండగలకి ఆ రోల్ ఫుల్ ఉంటుంది బుజ్జి. ఒకటి ఓలిగల పండగలకి, ఇంకొకటి అంకాలమ్మ తినాలా ఆ టైంలో వడలు రుబ్బుతారు.
వడలు, అలసంద వడలు సంక్రాంతికి కూడా ఉంటుంది.
ఎగ్జాక్ట్గా ఆ టైంలలో ఫుల్ ఉంటాయండి.
పెద్ద రోళ్ళు ఉంటాయి చూసినారా ఫ్రెండ్స్, ఇంత ఎత్తు రోళ్ళు ఉంటాయి. దానికి పెద్దది అది కట్టెలాగుంటుంది,
మీ మీ పల్లెలలో చూసారా అండి ఎప్పుడన్నా? ఎంత ఉంటుంది అంటే రోలు మనకి ఇంత ఎత్తు ఉంటుంది, అటు ఇటు ఒక నడుములు ఎత్తు ఉంటుంది.
నడుముల కాడికి వస్తుంది.
పెద్ద రాయితో చేసింటారండి ఒకటే రోల్. అది మొత్తం ఒక పెద్ద హోల్ లాగుండి దానికి పెద్దది ఒకటి చెక్క లోపల పెట్టి ఆ చెక్క మీద మళ్ళీ ఇంత లావున రాయి ఉంటుంది బరువు.
బరువు కుందెన అంటారు చూసినారా? కుందెన అంటే బియ్యం దంచనీకి కుందెం ఉంటుంది, కుందెన ఉంటుంది.
దాన్ని లోపలేసి
రాయికి మధ్యలో ఇట్లా హోల్ ఉంటుంది బుజ్జి, కుందెన పెట్టి ఇట్లా రుబ్బుతారు అనమాట.
హోల్ ఉంటుంది, దాని లోపల రాయి పెట్టేసి ఇంకా అది బరువు ఉంటుంది కదా, దాని లోపల వేసి రుబ్బుతూనే ఉంటారు. ఇంకా పొద్దు పొద్దున్నే అది ఫుల్గా ఉంటుందండి,
మా ఈదిలో అయితే ఇంక మొత్తం అంతా పొద్దున్న లేసాక అందరు రెడీగా ఉంటారు, గిన్నెలు అన్నీ పెట్టి వరుసగా ఉంటాయి అన్నమాట, ఒకరి తర్వాత ఒకరు. ఇప్పుడు ఆడలేండి మిక్సీలు వచ్చినాయి, తెల్లారాలకే మిక్సీలు వేసి బొమ్మ అనిపించాము. అప్పుడు అట్ట కాదు, అలసంద వడలు రుబ్బుకోవాలన్నా ఓలిగలు రుబ్బుకోవాలన్నా రోళ్ళు ఫుల్గా ఉంటున్నాయి.
ఫుల్గా ఉండేది. ఆ లైన్ ఉంటుంది యాక్చువల్గా, లైన్ లైన్ పెట్టేసి
మాకే ఉండేది అది. ఆ రోలు మా ఇంట్లోనే ఉండేది. మా అబ్బ పండగ వచ్చిందంటే ఇంకా దాన్ని బాగా నీళ్ళు వేసి మంచిగా కడిగి రెడీగా పెడతాడు అనమాట.
మా ఇంటికాడ అట్టే ఉండేది, పాతింటి దగ్గర ఉండేది.
ఇంకా అందరూ ఇంకా స్టార్ట్ పొద్దున్న నుంచి స్టార్ట్ అయితే 12 దాకా ఇంకా రుబ్బుతూనే ఉంటారు.
రుబ్బుతానే ఉంటారు, 12 దాకా రుబ్బుతానే ఉంటారు.
ఊర్లో అటు 2 లేదా 3 ఉంటాయి అంతే. ఈ వీధికి ఒక్కొక్క ఈది మొత్తానికి కలిపి ఒకటి అట్లా ఉంటుంది.
ఒకటి అట్లా ఉంటుంది.
అందరూ మంచిగా ఇంకా ఏం కథలు ఉంటాయిలే ఓలిగల గురించి.
మన ఇంటి దగ్గర ఉండేది, పాత ఇంటి దగ్గర ఉంటుంది కదా, ఒకటే ఉండేది ఆ వీధి మొత్తానికి.
నువ్వే నీ శనగ బెల్ల వేసినావు అంటే, నేనే నీ శనగ బెల్ల వేసినానంటే పండగల పూట
పండగ రోజు బిజీ ఉంటారు, మరుసటి రోజు పొలాల దగ్గర ఉంటాయి అన్నీ.
పండగ అయిపోయినాక మరుసటి రోజు ఉంటుందండి బాబు. ఎన్ని చేసుకున్నారు, మీరెన్ని చేసుకున్నారు, ఎన్ని ఒలిగలు చేసుకున్నారు, అయిపోయినాయా, కుక్కలు తిన్నాయా, పిల్లులు, చాలా కథలు ఉంటాయి అనమాట. కొంతమంది ఏంటంటే మనుషులు మంచోళ్ళే బుజ్జి, మాట ఏంటంటే రొంత వాళ్ళు మామూలుగా మాట్లాడినా కొట్టినట్టు మాట్లాడినట్టు ఉంటుంది అనమాట.
అవును, పల్లెలలో కొంతమంది ఉంటారు.
కొంచెం ఎట్టంటే గడుసుగా మాట్లాడుతుంటారు అనమాట.
అవును.
వాళ్ళు మాట్లాడినప్పుడు చూడాలా భలే ఉంటుంది. ఇప్పుడు వచ్చి ఒక ఆమె వచ్చి అడుగుతుంది అనమాట, వదినే నిన్న ఏం చేసినావంటే, ఏం చేసినా నేను ఆ ఓలిగలే కాలబెట్టిన, ఆ ఓలిగలే కాలబెట్టిన అంటే ఏ
మనం కబుర్లు మాట్లాడేలోపు శనగబ్యాళ్ళు మొత్తం ఉడికిపోయాయండి. ఇది ఇంత మెత్తగా కావాలండి బేసికల్గా శనగబ్యాళ్ళు లోపల పప్పు ఉండకూడదు, కంప్లీట్గా మ్యాష్ కావాలి.
మెత్తగా ఉడికిపోయినాయి. చూసినారా, 1కి 2 పోసుకున్నామంటే ఒక్క రవ్వ మిగిలింది అంతే నీళ్ళు. ఆ రోని నీళ్ళు కూడా వడపోసిన, ఇంకా వడపోసి ఇప్పుడు ఈ దీంట్లో ఉన్న ఈ శనగబేళ్ళల్లో మనము బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు శనగబేళ్ళ తీసుకుంటే ఒక కప్పు బెల్లం అనమాట, సరిపోతుంది ఇది. ఇంకొకరు ఎక్కువ తీపి తినేళ్ళు అయితే ఇంకో రొంత వేసుకోండి. నన్ను అడిగితే ఒక కప్పు శనగబేళ్ళకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. వేడి మీదనే వేసినామంటే రొంత బెల్లం అనేది రొంత కరుగుతుంది అనమాట. దానికోసమే ఇట్లా వేడి మీద రొంచేపు వేసి అట్లా పెట్టినామంటే అది రొంత మెత్తగా అవుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తారండి. ఒక్కొక్కసారి నేను ఏం చేశానంటే ఇదంతా వంపేసి రొంత చల్లగా అయినాక మళ్ళీ బెల్లం కలిపి మెత్తగా చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం చేస్తాంట. ఈసారి ఇది చేసిన. ఉగాది అయిపోయినాక సేలకాడికి వచ్చారు బుజ్జి. సేలకాడికి వచ్చాను ఇంకా స్టార్ట్ అవుతుంది అనమాట. ఏం వదినా ఎన్ని వేసినావు శనగబ్యాళ్ళు, ఏం చేసినావు నిన్న అంటే, ఏంటి నేను ఆ ఓలిగలే కాలబెట్టినాలే అంటదమ్మా. ఎన్ని ఎన్ని చేసినావు ఏమంటే, ఎన్ని ఒక అరపడి పోసినాను, ఒక 15 ఓలిగలు అయినాయి అంటే, 15 ఓలిగలు ఎవరు ముక్కులో పెట్టినావు వదినే అనేది అనుకో అమ్మా అంటది. ఏంది 15 ఓలిగలు ఎవరు ముక్కులో పెట్టినావు అంటావు, మా ఇంట్లో తీపి పెద్దగా ఖర్చు కాదమ్మా, చించుకొనే సావరు, ఏం చేయాలి నేను, అదే కుర్రాకైతే మచ్చులుగా ఖర్చు అవుతుంది కానీ తీపి ఎవ్వరు చించుకోరు. యాడా మీ అన్నేమో 2 వాంకున్నాడు, నేను ఒకటి వాంకున్నా, పని బాటోళ్ళకు ఒక 3 ఇచ్చినా, మా పిల్లోళ్ళు అయితే పాంకోనే సావాలి, ఇద్దరు కలిపి ఒకటి తినలే అంటే, ఏంది వదినే 15 ఓలిగలు అయిపోలేదా మీ ఇంట్లో, నువ్వు భలే మాట్లాడతావే అంటే, లేదబ్బా ఏం 15 ఓలిగలు అంటే నేనేమేం చిన్న అంత ఇంత ఏచ్చాను అనుకునేవా, చెయ్యి అంత ఏచ్చా, చెయ్యి అంత ఏచ్చా, ఒక్కోలిగే తినాలకే నీళ్ళుతారు ఏమనుకుంటాను ఎట్టుంటుంది అనమాట. చెయ్యి అంత ఏడ్చే ఒక్కోళ్ళకి తినేళ్ళకి నీళ్ళుతావు ఏమనుకుంటాను. ఇంకా 3 మిగిలినాయి, 3 4 మిగిలినాయి, 4 మిగిలితే బక్కల గిన్నెలో పెట్టి గాలాట్లకు పెట్టి వచ్చిన ఆడ.
అలా
గాలాట్లకంటే ఫ్రిడ్జ్లు ఉండవు కదా బుజ్జి అప్పుడు, అందుకు బక్కల గిన్నెలో పెడితే ఇంకా సద్దోలిగలు అటనే ఉండవు.
బయట పెడతారు.
యాడికి పోతే యాడికి బొబ్బా. నేను బాగా రొంత బెల్లం ఏం చేసిన అంటే శనగబెల్లాలు వేసి ఉడుకుడుకు చేసినాం అనుకో, అట్ట వేడి చేసినామంటే చెడిపోనే చెడిపోదు, పూర్ణం సద్దాసనే రాదు అసలు. 2 రోజులోనే యాడికి పోవు నేను చేసే ఓలిగలు.
నిజంగానే బుజ్జి, పూర్ణము లైక్ చద్దిది అంటాం కదా నెక్స్ట్ డేకి. యాక్చువల్గా పూర్ణం ఓలిగలు ఆ రోజు తినేదానికంటే నెక్స్ట్ డే తిన్నాం అనుకో కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటాయి, ఇంకా అయిపోతుంటాయి కదా, ఇంకా తినాలి ఇంకా తినాలి అనిపిస్తూ ఉంటాయి.
ఇంకా తినాలనిపిస్తుంది. సద్దోలిగలు బాగుంటాయి ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఇప్పుడు మనము సద్ది ఈ చేపల కూరకి ఎంత బాగుంటుంది అంటారు కదా, అట్నే సద్దోలిగలు సద్దొడలు చాలా బాగుంటాయి, మరుసటి రోజుకి చాలా బాగుంటాయి అన్నమాట.
నిజమేనా అండి, చాలా టేస్టీగా ఉంటాయి. అది అంటే ఆ పప్పు అంతా స్వీట్నెస్ని మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, సో టేస్ట్ మంచిగా ఉంటుంది కంపారిటివ్లీ ఆ రోజు తినేదానికంటే.
ఏంది వదినా మీ ఇంట్లో అరపడి ఖర్చు కాలేదా, మా ఇంట్లో పడి బోచ్చే గాలికి ఊపినారు ఇట ఊపినారు. మేమైతే 30 ఓలిగలు పైనే చేసినాం అబ్బా. మరో ఇద్దరు పిల్లలకు మా మొగుడు పిల్లానికి 30 ఓలిగలు లేచిపోయినాయి అంటే,
ఓకే, నేను కిందకి వచ్చేలాగా.
ఏంది ఈ 30 ఓలిగలు అయిపోయినాయి, ఏం కడుపులా ఏమన్నా బద్దేరు చెరువులా అంటే, నేను నీ అంత పెద్ద చెయ్యను లేవు అది, నేను చేసేది అరిచెయ్యి అంత నేను చేసే అరిచెయ్యి అంత వేయలేవు వదినే.
చేలలో వాళ్ళు అంటారులా, కడుపులా లేకపోతే చెరువులా అని, లే బద్దెలు చెరువా చెరువా.
అవి కడుపా చెరువు, కడుపా లేకుంటే బద్దెలు చెరువా, ఏంది 30 ఓలిగలు తిన్నారా, 30 ఓలిగలు తిన్నారా అని కూడా అనరు. ఏంది 30 ఓలిగలు బాగుకున్నారా అన్న, అయ్యట్టు తిన్నారే తల్లే, మా ఇంట్లో 15 ఓలిగలు నీలుగుతానయ్యాడ, 15 ఓలిగలే నీలుగుతా అంటే 30 ఓలిగలు నలుగురు వాంకున్నారు. యాడ మా కొంపలో అయితే 15 ఓలిగలు అయిపోయాలకే నీలుగుతున్నారు మా వాళ్ళు, నువ్వేంది 30 ఓలిగలు అయిపోయినాయి అంటే, మా పిల్లోళ్ళు తీపి బాగా తింటారులే వదినే, మా ఊరు మా పిల్లోళ్ళు కురాకు గిరాకు పట్టించుకోరు కానీ తీపి బాగా తింటారు అబ్బా మా పిల్లోళ్ళు, అందుకే అయిపోయినాయి మా ఇంట్లో. అంటే మా పిల్లోళ్ళు తీపేసించుకోరు అసలు, అదే కురాకు చేసి పెట్టు కేజీ అయినా కూడా లేసిపోతుంది అంటే, అట్నా వదినే కురాకు ఎంత తెచ్చుకున్నారు ఏంటంటే, ఏంది యాట కురాకు కేజీ, కోడి కురాకు కేజీ, 2 కేజీలు లేసిపోయింది రాత్రికే లేసిపోయింది అంత. అందరు తిన్నీరు అయిపోయింది.
అంటే ఆ రోజు ఉంటుందా బుజ్జి అది? అంటే పండగ రోజు మరుసటి రోజు తింటారు కదా బుజ్జి, ముందు రోజు తిన్నారు కదా.
మరుసటి రోజే కనుమ రోజు చేస్తారు కదా, ఆ పొద్దు మాటలు కూడా ఉంటాయి అన్నమాట.
కనుమ పండగ రోజు.
కనుమ అయిపోయినాక కదా ఊర్లో పనులకు పోతారు, ఇట్లా మాట్లాడతారు.
పనులకు వస్తారు కదా.
అబ్బా ఏంది వదినే అంత పెద్ద ఎట్ట చేసినావు వదినే, ఒకసారి చూడాలి వదినే వచ్చంటే, రా సాయంత్రం కావాలంటే ఎంత బాగా చేసిందో చూద్దు, భలే కుదురుకునే ఈసారి అయితే కనుక ఓలిగలు భలే కుదురుకు.
వాళ్ళు వాళ్ళు చెప్పుకునే విధానం ఉంటుంది కదా, నేటివ్ వేలో చెప్పుకుంటారు కాబట్టి అది చాలా ఫన్నీగా అనిపిస్తుంది. కొత్తగా వినే వాళ్ళకైతే నవ్వి నవ్వి వచ్చారు, కింద పడి దొలాడి దొలాడి నవ్వుతారు.
అసలు నేను చిన్నప్పటి నుంచి ఇన్నా కూడా అంటే వాళ్ళు చెప్తా అంటారు చూసినావా కొంచెము, దానికి నేను మామూలుగా నవ్వుకుంటా ఉండాను, అసలు మామూలుగా ఉండదు.
ఆ. నేను ఒకే ఒకసారి ఆ పొలాల్లో ఆ సంక్రాంతి పండగ అప్పుడు ఓలిగలు ఈ ఏమంటారు నిప్పట్లు వేస్తాం కదా మనము, ఆ నిప్పట్లప్పుడు విన్నదే యాక్చువల్గా పొలాల్లో నిప్పట్ల
ఆ! నిప్పట్ల గురించి కూడా అట్టే మాట్లాడతారు. భలే కుదురుకున్నాయి ఈసారి నిప్పట్లు, ఎంత బాగా దూదులున్నట్లున్నాయి అబ్బా! దూదులే మా పక్కింటి ఆమె కాంచుకునింది. ఏం దాని బండబడ, దాని తలకాయ కాంచినట్టే కాంచింది. కొడితే గోడకేసి కొడితే ఇరిగిపోయేటట్టుకుంది గోడ. చాలా బాగా మాట్లాడుకుంటారు. ఇంకా వాళ్ళకి ఏం మాటలు ఉండవు కదా!
చాలా బాగా మాట్లాడతారండి పల్లెల వాళ్ళకి.
ఇంకా మనకు ఇంకా అయ్యే పండగలు గురించి ఇట్లనే మాటలు ఉంటాయి అన్నమాట.
పల్లె వాళ్ళకి ఇంకేం మాటలు ఉండవు కదా, సో అవే వాళ్ళకి ఫన్నీ లాగా. వాళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు మనం ఏదైనా ఎక్స్కర్షన్కి అక్కడ ఇక్కడ ఏదైనా టూర్స్కి వెళ్తే నెక్స్ట్ డే వచ్చిన తర్వాత ఆఫీస్లో ఎట్లా మాట్లాడుకుంటామో, ఇది అట్లుంది, ఇది ఇట్లున్నది, అక్కడ ఇట్లున్నది అనేసి వాళ్ళు లైక్ పండగల రోజు బేసికల్గా పండగ అయిపోయిన తర్వాత మరుసటి రోజు పండగ ఎలా ఎలా చేసుకున్నారు, సో లైక్ ఉండేది ఇంత అయితే అది ఇంతలాగా మాట్లాడతారు దాన్ని.
అట్టే మాట్లాడుకుంటారు. మంచిగా చేస్తారు. అంటే ఇంకా చెప్పుకుంటారు అది.
ఆ,
ఇంక అది మనం చెప్పుకుంటాం కదా! కొంతమంది ఉంటారు కదండి కొంచెం గొప్పలు చెప్పుకుంటా అట్టా ఇట్లా అట్ట అనుకోండి కొంచెం.
ఉమ్.
అదొక ఫన్నులాగా వాళ్ళు చెప్పుకుంటుంటారు.
అంటే సెల్ఫ్ ప్రైడ్ లాగా వాళ్ళ వాళ్ళు చెప్పుకోవడం.
ఆ పక్క ఇంకా ఆ పక్క ఆ పక్క ఒక ముసలామె ఉంటుంది.
మా అమ్మ వాళ్ళు కూడా అట్లే చెప్తారు యాక్చువల్గా.
దాని బండలే, దాని బండలే, దాని చేయడానికి వల్ల బరువు ఆమె పోయినాక మళ్ళీ ఇంకొక ఇద్దరు మాట్లాడుకుంటారు, బో ఎచ్చలు మొక్కుంది ఎచ్చలు పడుతుంది దానికి బండ సైనికి బరువు ఇకారాలు పడుతుంది, ఎందుకు వంకోరు ఎందుకు వాంకోరు వాళ్ళ ఇంటోళ్ళు మచ్చలుగా వాంకుంటారు. వాళ్ళ పిల్లోళ్ళు ఎప్పుడైనా మా ఇంటికి వచ్చే మచ్చలుగా తింటారు, తీపిచ్చే ఎచ్చలు పడుతుంది ఎచ్చలు అని ఇట్ట మాట్లాడుకుంటారు.
ఇంకా ఓండి యాక్చువల్గా పండగలు వచ్చాయంటే
పండగలు వచ్చినాయంటే ఆ పండగల వాతావరణం ఎట్టుంటుంది అంటే మాటల్లోనే తెలిసిపోతా ఉంటుంది.
మంచిగా ఉంటుంది. ఇంకా మేము అంటే ప్రతి ఒక్కరికి చిన్న చిన్న ఇవి ఉంటాయి కదండి.
బాగుంటుంది.
అంటే మనం కూడా ఒక పాయింట్ ఆఫ్ టైంలో అట్లా మాట్లాడుకుంటామండి. నేనైతే చెప్పుకునేవాడిని, ఎందుకంటే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేవాళ్ళం కదా, దివాళీ అయిపోయిన తర్వాత పర్టికులర్గా ఇది చెప్పుకునే వాళ్ళం. మా అమ్మ వాళ్ళు 50 రూపాయలు 60 రూపాయలు పటాకులు ఇచ్చి కాల్చుకోపోవడం చెప్పేవాళ్ళు అప్పట్లో.
ఎన్ని రకాలుగా
సో ఆ కొన్ని కాల్చేవాళ్ళము అయిపోయి. మా వీధిలో ఏమో కొంతమంది మంచి బిగ్ షాట్స్ ఉంటారు కదా, పెద్ద పెద్ద కాల్చేవాళ్ళు. సో నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళామనుకో, ఆ బిగ్ షాట్ పిల్లలు ఎవరైనా వచ్చారనుకో వాళ్ళు అడుగుతారు ఏం చేస్తారు నువ్వు పండగ అంటే, ఇంకా బిగ్ షాట్ ఎదురుగా మనం కాల్చినట్టు వాళ్ళు కాల్చినట్టే మనం కాల్చినాం అని చెప్తాం. యాక్చువల్గా
అదొక ఫన్ అండి.
ఫన్ అండి అట్లా.
చూసినారా, ఇదంతా మెత్తగా కొట్టుకోవాలన్నమాట. ఇప్పుడు పూర్ణంలాగా కొట్టుకోవాలి. మామూలుగా అయితే రోలు ఉంటే రోట్లో రుబ్బుకోవచ్చు, లేదంటే పప్పు గుత్తితో కూడా కొంతమంది రుబ్బుతారు. నేను మిక్సీలో పడతానా. ఇదండి ఫ్రెండ్స్ అయిపోయింది. కొంతమంది అయితే దీంట్లో ఒక రవ్వ నెయ్యి, కొంచెం కొబ్బరి తురుము ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి కానీ మామూలు కొబ్బరి కానీ కొంచెం తుడుముకొని వేసుకుంటారు, ఇంకా ఒలిగలు కాంచుకొని కోసమని. నేనైతే ఏం వేయట్లేదు, నెయ్యి కూడా అంత ఇష్టంగా ఎవరు తినేవాళ్ళు లేరు కాబట్టి. మా సుహర్ష్ బాబు కుక్కనికి కొంచెం నెయ్యి వేసి కాలుచ్చా. ఈ దీంట్లో పూర్ణంలో మాత్రం ఇట్లే పెడతానా, నెయ్యి ఏం కలపట్లే. ఒకవేళ ఇష్టం ఉండే వాళ్ళు అయితే రొంత నెయ్యి వేసుకొని రొంత కొబ్బరి తుడుము వేసుకొని ఒలిగలు కాంచుకున్నారంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇంకా ఒలిగలు కాంచుకోవాలి.
చపాతీ వచ్చింది బుజ్జి, ఒకటి చేసుకుంటావా?
వద్దులే బుజ్జి,
Fine chapati Bujji, have you ever tried fine chapati?
ఏ చపాతి వద్దు బుజ్జి. చూడండి ఫ్రెండ్స్, అది చేయడం కూడా ఒక టాలెంటే. ఇప్పుడు నా టాలెంట్ చూపించినాను అనుకో ఎందుకులేండి, అందుకోసమే మా ఆయన చేర్చన్నాడు.
ఇవి సింపుల్ రెసిపీస్ యాక్చువల్గా.
నాకు కూడా వచ్చేది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చేది. కాకపోతే నేను ఒక రేంజ్లో చేస్తాను, అయితే మీరు తట్టుకోలేరు. అంటే మీకు నాలాంటి పెద్ద పెద్ద వాళ్ళు చెప్తే అర్థం అంతే కదా బుజ్జి.
స్టఫింగ్ పెట్టి నార్త్ ఇండియన్లో
గట్టి వాళ్ళకంటే కొంచెం లావు ఉంటుంది బుజ్జి.
అది ఇంకా ఏం చేయరు. మా ఇంట్లో అయితే మేము ఊరికే తడుతుంది అంతే ఇట్ట,
అదే ఇంక అంతే అయిపోయింది, అంతే చేస్తాం ఇంకా ఆ సైజే.
ఊరికే తడుతుంది ఇట్లా ఉంటుంది అంతే.
మామూలుగా భక్ష్యాల మాదిరి అయితే ఇట్లా రుద్దినామంటే అది కూడా చూపి బుజ్జి. ప్యాన్ పెట్టి మంచిగా కాల్చాలి. ఒక్కరవ్వ నూనె కానీ నెయ్యి కానీ పైన వేసుకొని, ఇంకా గసగసాలు ఉంటే రెండు పైన వేసుకుంటారు బుజ్జి. గసగసాలు ఉంటే
గసగసాలు దీంట్లో కూడా వేస్తారు, దీంట్లో కూడా వేస్తాం వచ్చి గసగసాలు.
గసగసాలు నెయ్యి కొబ్బరి తుడుము వేసి చేస్తారు మామూలుగా అయితే. గసగసాలు లేవు మా ఇంట్లో కాబట్టి ఉత్తిగా చేస్తానా నేను అసలు.
ఫస్ట్ చూపిస్తావా? అందుకే.
సో కొంచెం పొడేసుకోండి, ఒక రౌండ్ వేయండి, ఇంకొక రౌండ్ వేయండి, తట్టండి, ఒకసారి ఇటు తిప్పండి, మళ్ళీ వేయండి, మళ్ళీ తిప్పండి, మళ్ళీ వేయండి, మళ్ళీ తిప్పండి. ఓకే, దీన్ని సన్నగా చేయాలి బుజ్జి. చేసి సైడ్ తిన్నుగా రావాలి. సైడ్స్ అన్ని తిన్నుగా ఒత్తుకొని, ఎందుకంటే మధ్యలో తిక్కుగా ఉండాలి, సైడ్స్ అన్ని తిన్నుగా ఉండాలి.
ఓకే,
Then
నాకు గట్టి ఒలిగలు చేయడం వచ్చు ఫ్రెండ్స్. ఈ పేపర్ ఒలిగలు అట్లాంటివి చేయనీకి రాదు.
పూర్ణం ఫుల్గా పెట్టాలి.
ఇంకొంచెం ఏంది పూర్ణం అంతా చేసినావు, ఇంకో రొంతి ఎంత పెద్ద లడ్డు పెడతానా బుజ్జి దాంట్లో.
అంత పెడితేనే అది కరెక్ట్గా వస్తుంది.
అవునా, ఇంకా గట్టి ఒలిగలు చేయొచ్చు
ఇంకొకటే వస్తుంది గెట్టోలుగా, ఇంకొకటి చిన్నది వస్తుంది అంతే. అయిపోయినాయి ఆల్రెడీ, గెట్టోలుగా ఆల్రెడీ చేసినావు కదా ఒకటి.
అంతే అంటావా? ఒక్కటేనా?
And fold it up.
అప్పుడు అయ్యే గట్టి ఒలిగలే రెండు చేద్దామండు బుజ్జి. బుజ్జి గట్టి ఒలిగలే రెండు చేసేవాళ్ళం కదా బుజ్జి.
ఎందుకు
ఓలిగలు అని చెప్పి ఓలిగలు లేకోకుండా అన్నీ.
పోలికలే కదా చేస్తున్నావు, ఇంకేం చేస్తున్నావు ఈ పూజలా?
ఆ.
నేను దీన్ని ప్రెస్ చేయాలి మంచిగా. ఓకే,
ఉండు బుజ్జి, ఇది ఆన్ చేయాలి ఇంకా పేపర్, లేకుంటే పొగ.
అది ఆన్ చేయి పైన.
ఉండ్రా.
సో ఉన్నా నా 2 minutes. Okay, wait 2 minutes.
మాడిపోయింది.
మంట
సర్లే ఈ పక్క పెడతా, ఇది బాగానే ఉంది కదా.
Hi, Mommy. Do you want a mouse?
ఇది కాంచేది చూపించాలి కదా బుజ్జి, అవి కాంచేది చూపించా.
చూపి
వామ్మ ఏంది బుజ్జి అంత పెద్దది చేసినావు?
ఇట్టే ఉంటాయి మామూలుగా అయితే, సన్న సన్నగానే చేయాలి.
కాదు బుజ్జి, అవి చూడండి ఫ్రెండ్స్,
ఏమైంది బుజ్జవి, అట్లే ఉంటాయి.
ఇందాక ఒక కథ చెప్పిన చూడు, ఒక ఓలిగ తినాలక నీలుగుతామని. ఒక ఓలిగ తినాలక నీలుగుతాం ఫ్రెండ్స్. ఏంటి బుజ్జి కాంచు బుజ్జి పెట్టు, ఉండు ఉండు.
ఏం కావాలన్నా సుహాష్ నీకు? అది తిప్పు బుజ్జి రెండు చెప్పు. పా నేను పెడతా, పద పద నేను పెడతా,
అంతే ఫ్రెండ్స్, మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని
let's go నేను పెడతా.
ఒకరో నెయ్యి వేసుకొని బుజ్జి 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 చూడండి ఫ్రెండ్స్, రెండు ఓలిగలు చేసినా అది మొత్తుకుంటుంది. బుజ్జి తీ బుజ్జి, ఆపేపో బుజ్జి,
ఆపేది గీపేది ఏముండదు దాంట్లో.
చచ్చింది. రెండే రెండు ఓలిగలు ఫ్రెండ్స్, మూడో ఓలిగంగా కాగను కూడా కాగలే, అది మొత్తుకుంటుంది ఆ పక్క.
ఆపే బుజ్జి,
అది ఆపలేను.
బే మంచిది తింటారు.
చెట్ పప్పు ఎవరు తింటారు బుజ్జి?
ఆపే బుజ్జి. బుజ్జి నీ పిచ్చి. పప్పు వంకాయ కూరాకు ఇల్లు ఉంటారు.
ఏంది లావుది చేయాలన్నా సన్నగా చేయాలన్నా?
మామూలుగా చెయ్యి, గట్టోళ్ళకి మాదిరి చెయ్యి.
అంటే ఇట్టే గెట్టోళ్ళు కంటే
కాదు ఫ్రెండ్స్, నేను చూపించను ఓలిగలు చేసేది. కాకపోతే నేను చేసేటి పెద్ద పెద్దోళ్ళు చేస్తారు అనమాట. బాగా ఎక్స్పీరియన్స్ ఉండాలి అటు చేయాలంటే. ఎందుకు కష్టపడతారు, ఈజీగా చేసేటి చేపిద్దామని మా ఆయనతో చేపించాను. నా ఈ అట్టాటిట్టా టాలెంట్ కాదు ఫ్రెండ్స్, నేను ఓలిగలు
పక్క నీ ఓలిగలు నీ అమ్మ గత 4 ఏళ్ళ నుంచి ఓలిగలు చేస్తానే ఉన్నావు, నేను తింటానే ఉన్నా.
కాదు ఫ్రెండ్స్, 6 ఏళ్ళల్లో ఒక్కసారి భలే వచ్చినాయి ఫ్రెండ్స్ ఓలిగలు. బుజ్జి నాకు ఓలిగలు చేయ నీకు చేత కదా బుజ్జి, ఏం మాట్లాడుతున్నావు బుజ్జి?
మామూలుగా చేయొచ్చు బుజ్జి నువ్వు.
బుజ్జి పూర్ణం వరకు బాగా చేస్తా.
నీ తర్వాతనే బుజ్జి ఎవరు చేసినా కూడా
లేదు ఫ్రెండ్స్, నేను బాగా చేస్తా, కాకపోతే అయ్యి నేర్చుకోలేరు అనమాట మీరు, అంత బాగా వచ్చాయి నాకు, అందుకోసమే. ఏం బుజ్జి ఇప్పుడు అంతా చేసింది నేను కదా బుజ్జి?
నువ్వే బుజ్జి, మొత్తం చేస్తుంది నువ్వే.
నేనే ఏమంటే ఇంకా నేను గోలిగలు చేసే మీకు అర్థం కావని మా ఆయనతో చేపించాను, అంతేగాని ఏ అంత పెద్ద ఏం లేదు.
All credit goes to you.
నేను చేసే చాలా కష్టం బుజ్జి. నా టాలెంట్ ఇప్పుడే బయట పెట్టద్దు, కనీసం 1 మిలియన్ సబ్స్క్రైబర్లు వచ్చి సబ్స్క్రైబర్లు బుజ్జి
సబ్స్క్రైబర్లు నేను
సబ్స్క్రైబర్లు 1 మిలియన్ సబ్స్క్రైబర్లు వచ్చి అప్పుడు నా టాలెంట్ బయట పెడతా, అప్పటి వరకు నువ్వు
ఓకే అండి. పూర్ణం పోలికలు అయిపోయినాయి చాలా రోజుల తర్వాత. నేను ట్రై చేసుకుంటున్నానండి. నేను చేయించపా అని చెప్పి పక్కన నిలబడుకొని సోది చెప్తుందండి, నా చేతనే చేయించుకుంటుంది మళ్ళీ.
లేదు ఫ్రెండ్స్. పూర్ణం వరకు అంటే సెరిసొగం అనమాట, పని సెరిసొగం పంచుకున్నాము. పూర్ణం వరకు నేనే చేసిన ఫ్రెండ్స్, పూర్ణం తర్వాత ఓలిగలు ఒకటే ఆయన కాంచుతున్నాడు. అవి చాలా ఈజీ పని, కష్టమైన పని అంతా నేను చేసిన, ఈజీ పని ఆయనకు చెప్పిన.
అంతే అంటూ
ఇందాక ఎవరు బుజ్జి పోయి మీద కాంచింది? ఒక్క ఓలిగా కాంచుతానో లేదో పెద్దడా
అంతే అంటూ
బుజ్జి. అది బుజ్జి మళ్ళీ అది మొత్తుకుంటుంది బుజ్జి. ఇది ఒక పెద్ద గొడవ ఫ్రెండ్స్. రెండే రెండు ఓలిగలు కాంచిన, మూడో ఓలికల్లా కొయ్యి కొయ్యి అని అడుగుతుంది. అంటే దానికి టేస్ట్ అంత బాగా నచ్చింది, వాసనకు తినబుద్ధి అవుతుందంట, పిలుస్తుంది. రొంత పెట్టి రాబో బుజ్జి ఆ స్మోక్ అలారానికి. స్మోక్ అలారం అంటే గుర్తొచ్చింది, శుక్రవారము ఇన్స్పెక్షన్స్కి వచ్చారు ఫ్రెండ్స్. మా తెల్ల వేదనాయన వచ్చాడో తెల్లన్న వచ్చాడో నాకు తెలియదు, అన్నీ పనిచేస్తానయ్యా లేదా అని చెక్ చేసిపోతారు మా ఇంట్లో వచ్చి. సార్లే బుజ్జి సార్లే బుజ్జి. అట్లా పైన పెద్ద మనుషులు ఉండాలా ఫ్రెండ్స్ చేసేటప్పుడు, లేకుంటే చెడగొడతారు ఇట్లాంటి.
ఇంకా
అవును, ఏం తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్, నాకు పెద్ద ఏం చెప్పాలి బుజ్జి?
అవన్నీ కడిగి గుమ్మగుమ్మలాడిపోతుంది బుజ్జిది, మామూలుగా రాట్లా.
బుజ్జిది మంచి స్మెల్ వస్తుంది.
తింటేనే గుమ్మగుమ్మ తింటారు బుజ్జి కదా.
అవును, ఒక్క ఓలే తిన్నారంటే నీలుగుతారు. ఏం బుజ్జి అంటావు?
అదే పెట్టి
ఒక్క ఓలే తిన్నారంటే నీలుగుతారు. ఫస్ట్ నేను నిలుగుతా మళ్ళీ, ఫస్ట్ నేను నిలుగుతా మళ్ళీ. ఉండు బుజ్జి, బుజ్జి ఆపరేషన్ చేయకూడదు అట్లా గమ్ముకుంటారా?
ఇదంతా పోతుంది. ఓకే బుజ్జి అట్టే ఉండి
ఫస్ట్ నేను నిలుగుతా, మళ్ళీ మా ఆయన నిలుగుతాడు, మళ్ళీ మా బుజ్జిగాడు నిలుగుతాడు, అందరు నీళ్ళు నిద్రపోతాం. నేనే పూర్ణం చేసింది.
గుమ్మగుమ్మాలు ఆడుతున్నాయి బుజ్జి. పూర్ణం ఎవరు వేస్తున్నా అన్నది కాదు, అన్నీ నువ్వు గత 6 ఏళ్ళ నుంచి నువ్వే వేస్తున్నావు. తిని ఎట్టుందో చెప్పు, సో చెప్పుకోకుండా. యమ్మీ
బాగుంది, నిజంగానే బాగుంది.
ఫ్లేకీ ఫ్లేకీ చూసారా అండి, ఫ్లేకీ ఫ్లేకీగా కరెక్ట్గా ఉంటుంది.
పెళ్ళిళ్ళల్లో పేపర్ రోలు అమ్ముతారంట. నేను చూడు, పెళ్ళిళ్ళల్లో పేపర్ రోలు పెడతారు చూడండి ఫ్రెండ్స్, అట్నే ఉన్నాయి సేమ్.
ఫ్లేకీ ఫ్లేకీగా ఉంటుందండి కరెక్ట్గా. బెయిలింగ్ అంటే బెయిల్ అని అంటాం కదా, రోలింగ్ కరెక్ట్గా వచ్చిందంటే కరెక్ట్గా ఉంటాయండి. యమ్మీ
రేకులు బాగా చేసుకుంటే బాగా చేయొచ్చు. చూసినారు కదా, అంతే.
bye friends.
సర్లేండి ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అట్నే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching, bye.
You want more? You want more? Bujji నిజంగానే బాగా వచ్చినాయి బుజ్జి.
నిజంగా బాగున్నాయి బుజ్జి, నా టాలెంటే అంత. ఏం బుజ్జి అట్టంటావు? నేనే కదా బుజ్జి పూర్ణం చేసిన. పూర్ణం బాగాలేకుంటే ఓలిగలు ఎట్టొస్తాయి బుజ్జి? ఏందబ్బా
No.
ఇవ్వండి.
నువ్వు ఊరికి రేకులు చేసినావు, నేనే కదా పూర్ణం చేసి పిండి కలిపి అన్నీ చేసింది.
Mona. Mona.
అస్సలు సుహర్ష్ బాబు బాగున్నాయా నానా?
యమ్మీ.
యమ్మీ.